గత సంవత్సరం జరిగినటువంటి లోక్సభ ఎన్నికల సందర్భంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చార్సో పార్ అనేటువంటి ఒక అందరినీ ఉత్సాహపరిచేటువంటి విధంగా ఆ విధంగా ముందుకు పోయేటువంటి ప్రయత్నం చేస్తుంటే అప్పుడు ఒక నెరేటివ్ మొదలు పెట్టారు. జేబులో కాన్స్టిట్యూషన్ పట్టుకొని రిజర్వేషన్ తీసేస్తారు, రాజ్యాంగాన్ని పరిరక్షించాలి, రిజర్వేషన్ కాపాడుకోవాలి, పేదల పక్షాన్ని నిలబడాలి అనేటువంటి ఒక నెరేటివ్ మొదలుపెట్టి దాంతో కొంత ఓటు సంఖ్య తగ్గింది అనేటువంటి చర్చ కూడా మనం విన్నాం. ఇప్పుడు బీహార్లో ఏం చేయాలి? ఓట్ చోరీ అంటే సామాన్యునికి కూడా అర్థమయ్యేటువంటి నినాదం ఓట్ చోరీ ఓట్ చోరీ అని చెప్పుకుంటూ పోతే దానికి నిర్వచనం ఏమీ లేదు ఇప్పటి వరకు. గత ముప్పై ఐదు సంవత్సరాల లెక్కలు తీసుకుంటే ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీ కానీ ఇండియా కూటమి కానీ సంబంధించినటువంటి వారికి ఇంత పెద్ద సంఖ్యలో ఎప్పుడు ఓట్లు రాలేదు. ఓట్ చోరీ అని చెప్పి బీజేపీపై ఇటువంటి వ్యాఖ్యలు చేయడం దీన్ని చాలా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు రానటువంటి విధంగా ఓట్లు రావడానికి ఇండియా కూటమి ఓట్ చోరీ చేసిందని చెప్పి నేను ఆరోపణ చేస్తున్నాను. ఏ విధంగా ఓట్ చోరీ అంటే ప్రజలను తప్పుదో పట్టించి ఒక తప్పుడు నెరేటివ్ను ముందుకు పెట్టి రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్ తీసేస్తారు, పేదలకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి తప్పుడు రిజర్వేషన్తో ఓట్ చోరీ జరిగింది. ఓటు అధికార యాత్ర అని ఇదో ఒక తమాషా, రోజో రకమైనటువంటి స్టేట్మెంట్ ఇస్తారు, దాంట్లో పసలేదు. telanganaకు వస్తే పాపం రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు వాళ్ళు ఏం చేస్తారు పాపం, పెద్ద ఆయన ఢిల్లీలో ఆ విధంగా మాట్లాడిన తర్వాత అదే విధంగా మేము మాట్లాడాలని, కర్ణాటకలో ఒక మంత్రి వేరుగా మాట్లాడితే ఆయన మంత్రి పదవి పోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. గత సంవత్సరం రాహుల్ గాంధీ గారు పెద్ద ఎగ్జాంపుల్ ఇచ్చారు, ఆటం బాంబు కనిపెట్టాను నేను అని చెప్పి బయట పెట్టిన తర్వాత మహాదేవ్పుర ఏదో కాన్స్టిట్యున్సీలో అన్ని తప్పులు ఉన్నాయి, దాంట్లో ఒక్క నియోజకవర్గంలో ఏదో చాలా పెద్ద కనుక్కున్నట్టుగా చెప్తే ఇది కాంగ్రెస్ ఉన్నప్పుడే ఇది జరిగింది కదా అని చెప్పి మంత్రి ఒక ప్రకటన కామెంట్ చేసినందుకు ఆయన మంత్రి పదవి కోల్పోవడం జరిగింది. కనుక ఎందుకైనా మంచిది, రాహుల్ గాంధీ చెప్పిన ఓట్ చోరీ గురించి మనం అంతా మాట్లాడితే శభాష్ అనిపించుకోవచ్చు అని అనుకున్నారేమో మహేష్ కుమార్ గౌడ్ గారు. telanganaలో ఓట్ చోరీ ద్వారా బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చినాయనేటువంటి మాట ఇంతకన్నా హాస్యాస్పదం ఇంకోటి ఉండదు.